Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మొన్న 2 డేస్ బ్యాక్ మా టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా పండిన వాక్కాయలను అయితే హార్వెస్ట్ చేశాను. ఈ వాక్కాయలతో పచ్చడి, నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఆ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది వచ్చేసి మా టెర్రస్ గార్డెన్లో వాక్కాయ చెట్టుకి నేను వాక్కాయలు అయితే ఫ్రెష్గా హార్వెస్ట్ చేశాను. దాదాపు కేజీ కంటే ఎక్కువనే ఈ వాక్కాయలను అయితే హార్వెస్ట్ చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని నేను చిన్న చిన్న కొమ్మలతోనే హార్వెస్ట్ చేశాను. ఆ కొమ్మల మీద ఉన్న వాక్కాయలను అయితే ఇలాగ సపరేట్ చేసుకున్నాను. మొత్తం చూడండి, దాదాపు కేజీ వరకు అయితే ఉన్నాయి. ఈ వాక్కాయలను ఇలాగా వాటర్లో మంచిగా వాష్ చేసేసుకోవాలి. 1 or 2 times wash చేసుకొని ఒక క్లాత్ మీద ఇలాగా వేసేసి తడి లేకుండా మంచిగా తుడిచేసేయాలి. వాక్కాయలను ఇలాగా తుడిచేసిన తర్వాత 5 or 10 minutes వరకు గాలిలో ఇలా ఎండబెట్టేసేయాలి. గాలి తగిలే వరకు ఎండబెట్టేసి దానికి ఉన్న తడి మొత్తం పోయేలాగా ఫ్యాన్ కింద ఎండబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవి మంచిగా తడి ఆరిపోయాక ఇలాగ కట్ చేసుకోవాలి. 2 పీసెస్గా కట్ చేసుకొని ఈ 2 పీసెస్లో సీడ్స్ ఉంటాయి, లేతగా ఉంటాయి సీడ్స్, కొన్ని ముదురుగా ఉంటాయి. వాటిని అయితే మనం ఇలాగా సీడ్స్ తీసేసి 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. వాకాయలన్నింటినీ ఇలాగా చూడండి, ఇలాగ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా నేను దాదాపు హాఫ్ కేజీ వరకు అయితే కట్ చేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు పచ్చడి పెట్టుకోవడానికి ఒక బౌల్తో మనము మెజర్మెంట్ తీసుకోవాలి. నేను ఈ బౌల్తో 8 బౌల్ అయితే తీసుకుంటున్నాను చూడండి. టోటల్గా మొత్తం 8 బౌల్ వాక్కాయ పీసెస్ని అయితే తీసుకున్నాను ఇలాగా మొత్తం. ఇవి వచ్చేసి వాక్కాయ సీడ్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ వాక్కాయ పచ్చడిలో పెట్టడానికి ముందుగా నేను జీలకర్రను లైట్గా వేయించేసుకుంటున్నాను. ఇలాగ లైట్గా వేయించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు ఉన్నాయి కదా, వీటిని కూడా లైట్గా వేయించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెంతులను కూడా లైట్గా వేయించేసుకోవాలి. వీటన్నిటిని వేయించేసుకొని మనము పొడి పట్టుకోవాలి. వీటన్నిటిని మూడింటిని సపరేట్గా నేనైతే ఇలాగా చిన్న రోల్ రోకల్లో పొడి చేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి ఉన్నాయి కదా, వీటిని కూడా 1 బౌల్ తీసుకోవాలి. 8 బౌల్ వాక్కాయ పీసెస్కి 1 బౌల్ వెల్లుల్లి తీసుకున్నాను. అలాగే ఆయిల్ వచ్చేసి 8 బౌల్ వాక్కాయ పీసెస్కి 2 బౌల్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్తో మనం ఏ పచ్చడి పెట్టుకున్నా ఇలాగా మెజర్మెంట్తో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు వేసి వేడి చేసుకోవాలి. ఫైనల్గా పొట్టు తీసిన వెల్లుల్లి ఉంటాయి కదా, వాటిని పీసెస్గా చేసుకొని వేసుకొని ఆయిల్ చల్లారే వరకు సైడ్కి పెట్టేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న వాకాయ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇలాగ బౌల్లో వేసేసి 8 బౌల్ వాకాయ పీసెస్కి 1 బౌల్ సాల్ట్ తీసుకోవాలి. నేనైతే కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పును చిన్నగా మిక్సీ పట్టుకున్నాను. 1 బౌల్ సాల్ట్ తీసుకోవాలి. అలాగే 1 బౌల్ వచ్చేసి కారం తీసుకోవాలి. ఇలాగా ఈ మెజర్మెంట్తో అయితే నేను ఈ పచ్చడి పెడుతున్నాను. ఇలాగ పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ మొత్తం వేసేసి మంచిగా కలిపేసుకోవాలి ఈవెన్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకుని ఇలాగ కలిపేసుకోవాలి. జీలకర్ర పొడి ఎంత తీసుకున్నానంటే హాఫ్ బౌల్ జీలకర్ర పొడి తీసుకున్నాను. జీలకర్ర పొడి మొత్తం ఇలాగా వేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాల పొడి. ఆవాల పొడి కూడా హాఫ్ బౌల్ కంటే కొంచెం తక్కువగా తీసుకోవాలి. అదే బౌల్తో మనం హాఫ్ బౌల్ కంటే కొంచెం తక్కువగా తీసుకొని వేయించేసుకొని ఇలాగా పొడిగా చేసుకొని ఇందులో వేసి కలిపేసుకోవాలి. మొత్తం ఇలాగా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆవాల పిండి కలిపేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హాఫ్ బౌల్ కంటే కొంచెం తక్కువగా మెంతులను తీసుకొని మనం వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్న మెంతులను మంచిగా పొడి పట్టేసుకొని ఈ పొడిని అయితే ఇలాగా కలిపేసుకోవాలి. ఈ పొడిని కూడా మొత్తం కలిసేలాగా ఈవెన్గా స్పూన్తోనే కలుపుకోవాలి. స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే హ్యాండ్తో అయినా చేయితో అయినా కలుపుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి 1 బౌల్ వెల్లుల్లిని ఇలాగ కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా ఇలాగ కలిపేసుకోవాలి. వెల్లుల్లిని మనము సాల్ట్ కలిపేసిన తర్వాత వెల్లుల్లినైనా కలుపుకోవచ్చు, ఇలాగైనా కలుపుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇలాగ కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ వాకాయలను తీసుకోవడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. విటమిన్ సి దొరుకుతుంది, అలాగే కిడ్నీలో ఉండే స్టోన్స్ కూడా కరుగుతాయి అంట. గుండె జబ్బులు, క్యాన్సర్లు రాకుండా నివారిస్తుందంట వాకాయలను తీసుకోవడం వలన. ఇంకా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి వాకాయలను తీసుకోవడం వలన.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఆయిల్ హీట్ చేసాం కదా, అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి హీట్ చేసాం కదా, అది చల్లారాక, కంప్లీట్గా చల్లారాక ఇలాగా మనము ఈ మిశ్రమంలో కలిపేసుకోవాలి. వాక్కాయ పీసెస్ ఉన్నాయి కదా, ఇందులో మనము ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, అలాగే వెల్లుల్లి పేస్ట్ వేసాం, కలిపాం కదా, కారం పొడి, సాల్ట్, ఇందులో ఆయిల్ వేసి ఇలాగా ఫైనల్గా అయితే ఇలాగ కలిపేసుకోవాలి. చాలాసేపు స్పూన్తో మంచిగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఈ కలుపుకున్న ఆ వాక్కాయ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని 2 డేస్ వరకు సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలాగ సైడ్కి 2 డేస్ వరకు పెట్టేసిన తర్వాత next second day, first day లేదా సెకండ్ డే మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా నేను ఇలాగ ఒకసారి కలిపేస్తున్నాను చూడండి. ఆయిల్ కూడా ఇలాగ పైకి వచ్చేస్తుంది. 2 డేస్ మగ్గినాక ఈ వాక్కాయ పచ్చడిని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వాక్కాయ పచ్చడిని అయితే నేను ఈ ప్రాసెస్లో పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేసి షేర్ చేయండి.